మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. మనం నీచిపడ్డ గ్రహాల గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు వృషభ లగ్న జాతకులకి శుక్రుడు నీచి పడితే ఆ శుక్రుని యొక్క ప్రభావం ఆ జాతకునికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ లగ్నానికి అధిపతి శుక్రుడు. అలాగే ఈ లగ్నానికి శుక్రుడు లగ్నాధిపత్యం వల్ల శుభుడు, షష్టాధిపత్యం వల్ల అశుభుడై సంఫలితాలు ఇస్తున్నాడు, అంటే మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాడు. అట్టి శుక్రుడు పంచమ స్థానం కోణ స్థానంలో ఉండటం అది నీచిపడినప్పటికీ చాలా వరకు మంచి జరుగుద్ది అన్నమాట చెప్తున్నారు. లగ్నాధిపతికి పంచమ స్థానం వల్ల జాతకునికి సంతతి పట్ల ఆపేక్ష, సంతతి పట్ల అభిమానం, అలాగే ఆలస్య సంతానం దారితీస్తుంది. ఎప్పుడు సంతానం కలుగుద్దా అనే సంతానం పట్ల చింతన కలిగి జీవనం కలిగి ఉంటాడు. అయితే వీరికి స్త్రీ సంతాన నష్టం కూడా స్వల్ప స్త్రీ సంతాన నష్టం స్వల్ప నష్టం అనేది కలుగుతుంది. సంతతి మంచి విద్యా విద్యా గుణవంతులై మంచి మంచి స్థితిలోకి వస్తారు, మంచి అభివృద్ధి పథంలో ముందుకెళ్తారు, అన్నీ బాగుంటాయి. అలాగే సంతతి జాతకుడిని విడిచి సుదూర ప్రాంత నివాసాలు చేస్తారన్నమాట కూడా చెప్తారు. అలాగే స్వల్ప సంతాన నష్టం ఎలా చెప్పబడిందో అలాగే అదేవిధంగా స్త్రీ సంతానం వల్ల ఇతనికి పరువు ప్రతిష్టలు దెబ్బతింటం జరుగుద్ది. కొన్ని కొన్ని కుటుంబాలు చూస్తూ ఉంటాం, పిల్లలు అది చాలామంది మగబిడ్డలు చేస్తారు, ఆడబిడ్డలు చేస్తారు అనుకోండి. ఈ జాతకంలో వృషభ లగ్నంలో పుట్టినటువంటి వాళ్ళకి జాతకులకి స్త్రీ సంతానం ఏ ఒక్కరో తప్పుదారి నడవడం, ప్రేమ కలాపాలను సాగించడం, ఈ జాతకుని తల్లిదండ్రులకి ఇబ్బంది కలిగించడం, మనో మనోచింతన కలగడానికి కారణం అవడానికి అవకాశం ఉంది. అంటే పంచమ స్థానంలో శుక్రుడు నీచిపట్టడం జరగటం వల్ల. అలాగే ఈ సంతతి, ముఖ్యంగా స్త్రీ సంతతి వీరికి శత్రువులై ఉంటారన్నమాట కూడా చెప్పడం జరుగుతుంది. ఇది వృషభ లగ్నానికి శుక్రుడు ఈ విధమైన ఫలితాలు ఇస్తాడు. తదుపరి మనం మిథున లగ్నంలో శుక్రుడు నీచి పెడితే ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్ చెప్పుకుందాం. అప్పటి వరకు మనం కొద్దిగా విరామం తీసుకుందాం.